ఉంటుంది.
ఆ.
కొన్నిసార్లు ఇప్పుడు ఇప్పుడు మాదిగల విషయంలోనే తీసుకుందాం, మాకు రెండు ఇవ్వాలి వాళ్ళకి ఒకటి ఇవ్వాలి అటు చేసి వాళ్ళ వాదన నేను తప్పు పడుతున్నాను, I do agree.
ఉమ్. um.
కానీ వివేక్ వెంకటస్వామి అంటే వెంకటస్వామి గారి కుటుంబము, మల్లు అనంతరాములు గారి కుటుంబము యాభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచో ఈ కాంగ్రెస్ కుటుంబాలు వాళ్ళు గుడ్ బ్యాడ్ అగ్లీ టైంలో వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారు, ఈ పార్టీని మోసిండ్రు.
ఉమ్. ఉమ్. కాంగ్రెస్.
ఆ లోకల్ కంపేర్ చేసినప్పుడు వాళ్ళే ప్రివేల్ అవుతున్నారు. ఇప్పుడు బయట ఉండే లీడర్ను తీసుకెళ్ళి ఆడ ఇంపోజ్ చేయలేము, లోకల్ ఎమ్మెల్యేల కన్సెన్సెస్ తీసుకున్నాము.
విచిత్రంగా మీరు ఇది నోటీస్ చేశారా? తెలంగాణ అనేది ప్రిడామినెంట్లీ మాదిగ కమ్యూనిటీ.
అవును,
మాలాసు ఇక్కడ ఎంత ఉంటారు? ఫిఫ్టీనా
తక్కువ పర్సెంటేజ్ పర్సంటేజ్ తక్కువ అంటే సిక్స్టీ ఫార్టీ అనుకోండి రఫ్లీ.
ఫార్టీ ఉన్నారా?
అవును
ఉన్నారు అనుకుందాం పని. బట్ ప్రిడామినెంట్లీ మాదిగ, కానీ లీడర్లు మాత్రం మాలాసే ఉన్నారు ఇక్కడ కూడా, ఆంధ్ర లెక్క.
మాది అవును అవును. అంటే ముందు ఇప్పుడు బ్రాహ్మిన్స్కు నాన్ బ్రాహ్మిన్స్కు కంపేర్ చేసినట్టు మాలా సార్ మోర్ ఎడ్యుకేటెడ్, ఒక జనరేషన్ ముందే వాళ్ళు చదువుకొని ముందే అడ్వాన్స్ అయిపోయినరు వాళ్ళు.
అంటే ఒక జనరేషన్ జనరేషన్స్కి అడ్వాన్స్గా ఉన్నారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఎస్సీస్లో బ్రాహ్మిన్ టైప్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, ష్రూడ్ అంటే ఏమంటారు,
అవును, చొరవ ఎన్ని డైనమిక్గా ఉండేవాళ్ళు వీళ్ళు.
చొరవ, వాళ్ళ కలుపుకపోయే తత్వము ఇది, దాంతో వాళ్ళు కొంచెం అడ్వాన్స్ అయ్యారు.
వాళ్ళు ఏంటంటే సి మోర్
మాదిగలు కొంచెం రెడ్లలాగా అంటే ఏదో వ్యవసాయం చేసుకొని తిని పండుకుంటే సరిపోతలేదు, నడిచిపోతుంది కదా, నడిచిపోతే చాలు కదా అని.
ఈ పూటకు నడిచిపోతే చాలని, అంతే అంతే.
దాంతో ఏమైందని అంటే రిలాక్స్ మోడు. సో దాంతో కొంత లీడర్షిప్లో కొంత ప్రాబ్లం.